ఎన్ఎల్ఆర్ న్యూస్ వీక్షకులందరికీ కూడాను నా ప్రత్యేకమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నెల్లూరు సిటీ నియోజకవర్గం నాలుగో డివిజన్ దీన్ దయాల్ నగర్లో పర్యటించారు మాజీ మంత్రి నారాయణ కుటుంబ సభ్యులు. దీన్ దయాల్ నగర్లో అత్యంత పేదల మధ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకున్నారు. పేద పిల్లల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేశారు నారాయణ కుటుంబ సభ్యులు. అనంతరం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దీన్ దయాల్ నగర్లో అత్యంత పేదలుండే ప్రాంతంలో అక్కడ నివసిస్తున్న పిల్లలందరికీ కూడా యూనిఫామ్స్ కూడా అందిస్తామని అన్నారు నారాయణ కుటుంబ సభ్యులు. రానున్న ఎన్నికల్లో మా తండ్రికి ఓటేయాలని కోరారు. అభివృద్ధి జరగాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిందని అన్నారు నారాయణ కుటుంబ సభ్యులు.
మీరందరూ రండి, ఇక్కడ కూర్చో.
ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
స్ట్రెంత్ సరిపోతుందా?
చాలు సార్, సపోర్ట్.
సపోర్ట్ చాలా.
అట్ట కాదన్న, పక్కన పిల్లర్స్ వేసి ఆగర్లు వేసి పిల్లర్లు వేసేసి పక్కన అటు ఇటు పిల్లర్లు వేసేసి నాలుగు పిల్లర్లు వేసి దానిపై స్లాబ్ ఉంటుంది గ్యారంటీగా.
పిల్లలు చేసి ఓకే.
ఈ గోడల మీద ఆశగా పైకి రైజ్ చేసి స్లాబ్ వేయటానికి కుదరదా? నేను మాట్లాడతాను.
ఈ ప్రియదాసుని ప్రభు మా నాయకుడిని క్షేమంగా ఇది మా మధ్యకి నడిపిస్తున్నందుకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు, ఈ సమయంలో మా ప్రియదాసుని మా నాయకులు ప్రభ ఏదో తండ్రి ప్రజాసేవ చేయాలని, ప్రజల కింద సహాయం చేయాలని ఈ దినం ఆయన ఇదిగో సంకల్పం చేసుకున్నాడు. కాబట్టి ఈ దాసుని జ్ఞాపకం చేసుకుని వచ్చే ఎలక్షన్లో గొప్పగా గెలవడానికి మీ సహాయం చేసి ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రజలకు సహాయం చేస్తుండగా ప్రభు వ్యర్థము కాకుండా నిత్యరాజ్యం జీవంలో రాయబడడానికి సహాయం దయచేయండి. కనికరించి అయ్యా, కృప దీవించి వచ్చిన ఈ ప్రియబిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించండి. అయ్యా, స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. తల్లికి వందన.
స్పెషల్గా ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ ఆ, చూసే ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాము. ఈ కొత్త సంవత్సరంలో మనము మన తెలుగు రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ కొత్త సంస్థని, కొత్త పరిపాలనని, కొత్త పార్టీని, మన తెలుగుదేశం పార్టీని ఎన్నుకొని ఏర్పరుస్తుందని, ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా చేస్తుందని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి wish very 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 happy new year.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణి పొంగూరు. కొన్ని గంటల్లో కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అందరూ చల్లగా ఉండాలని, అందరూ అభివృద్ధి చెందాలి, అందరూ గ్రోత్ చదవ గ్రోత్ పొందాలి, ఇంకా అందరూ ఎన్నో రకరకాలమైనవి నేర్చుకోవాలి, విద్య బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So wishing each and every person a very happy new year. అంతేకాదండి, కొన్ని మంత్స్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి అండ్ మీ అందరికీ తెలుసు ఇయర్ ఎలా ఉండిందో, ఎంత మాత్రం మన ఆ పార్టీ అభివృద్ధి చేశారు. సో నెక్స్ట్ ఇయర్ మీరందరూ అభివృద్ధికి ఓటేయండి, తెలుగుదేశాన్ని గెలిపిద్దాం, అభివృద్ధికి చాటుద్దాం. Thank.
Wish you all a very very happy new year two thousand twenty four. మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ నెల్లూరులో తిరుగుతూ ఉంటే ఎంతోమంది ఎన్నో చెప్తున్నారు. నారాయణ గారు చెప్పినట్టు ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అన్నది మనకు ఒక టర్నింగ్ పాయింట్ లాగా మన కష్టాలన్నీ తీరిపోవాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి, అట్లాగే చిన్నపిల్లలకి మంచి ఎడ్యుకేషన్ రావాలి, అలాగే అందరికీ ఇల్లు ఉండాలి, ప్లస్ అందరూ సుఖ సంతోషాలతో ఎంతో అభివృద్ధి చెందాలి. So I wish, I hope God gives us the strength, and I wish T D P all the very best, and I wish all of us very best for two thousand twenty four. Happy.